ఆమేన్. చంటి బిడ్డలతో ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభిద్దాం. ప్రేమగల తండ్రి, మా సంఘంలో ఎంతమంది అయితే చిన్న బిడ్డలు ఉన్నారో ప్రభువా, వారందరినీ దయగల చేతుల్లో పెడుతున్నాం ప్రభువా. సాతానుడు పసి వయసులోనే వారి ఆలోచనలు ప్రభువా పాడు చేయకున్నట్లుగా వారి చుట్టూ నీ పరిశుద్ధాత్మ కృమ్మరింపు దయచేయమని కోరుతున్నాం. చిన్న బిడ్డలు వారు స్కూళ్ళకు వెళ్తుండగా చక్కని కృప వారికి దయచేయండి. మా దేశం యొక్క ఉన్నత స్థలాల్లో వారు నిలబెట్టండి. యవన బిడ్డల్ని చేతిలో పెడుతున్నాం ప్రభువా. లోక ప్రభావం వారి మీద పడకుండానట్లుగా నీ వాక్య ప్రభావంతో వారిని తాకమని కోరుతున్నాం ప్రభువా. ఎవరెవరు ఏ ట్రాపుల్లో ఇరుక్కుపోయారో ఏ సునాములో వారు నాయన విడుదల పొందురుగాకని ప్రకటిస్తున్నాం ప్రభువా. దురుద్దేశాల్లో ఎంతమంది అయితే ఇరుక్కుపోయారో నాయన, దురభిమానాల్లో ఎంతమంది అయితే ఇరుక్కుపోయారో యేసునామములో వారిని విడిపించిన నాయన. మా దేశానికి, సంఘానికి, సమాజానికి అన్నిటికన్నా ప్రాముఖ్యంగా నీకు ప్రయోజనకరంగా వారు జీవించినట్లుగా సహాయం చేయండి. మా యవన బిడ్డల యొక్క తలాంతులు, వరాలు, వారి బలము, వారి శక్తి, వారి ఘనము నీ సేవలో వాడబడినట్లుగా మీరే సహాయం చేయండి ప్రభువా. ఉద్యోగాల కోసం ప్రార్థిస్తున్న వారి గొప్ప ద్వారాలు తెరవండి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి అద్భుతాలు చేయండి ప్రభువా. ఓ దేవా, పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో మేలు చేయమని కోరుతున్నాను. కనికరించి సహాయం చేయండి. మా సంఘంలో ఉన్న నాయన స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనా యోధులుగా వారిని అభిషేకించండి నాయన. వారు చేస్తున్న ప్రతి ప్రార్థన కృపా సింహాసనాన్ని తాకునట్లుగా మీరే సహాయం చేయండి. ముసలమ్మ ముచ్చట్ల నుండి యేసునామములో అనేక మంది విడుదల పొందుదురు గాక. హల్లెలూయా. నీ శక్తితో వారు నింపండి. ప్రార్థించే తల్లులుగా, ప్రార్థించే భార్యలుగా, ఓ ప్రార్థించే కుమార్తెలుగా వారు ఎదుగునట్లు మీరే సహాయం చేయండి. మహిమతో నింపండి అయ్యా, మహిమతో నింపండి. నీవు లేకపోతే మేమేమీ చేయలేం ప్రభువా. నీతోనే ఏదైనా సాధ్యం ప్రభువా. నీకు స్తోత్రాలు. మమ్మల్ని మేము నీ దయగల చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. వాడుకోండి అయ్యా, బలంగా వాడుకోండి ప్రభువా. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ని ప్రభువా మీరు నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఎంతో మందికి దీవెనకరంగా కోట్లాది మంది ప్రజలు ప్రతిరోజు సువార్త వినున్నట్లుగా ప్రభువా ఈ పరిచయం మీరు ఎన్నుకున్నందుకు నీకు స్తోత్రాలు. ఎంతమంది అయితే సహకరిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో ప్రతి గుప్పిలి నింపబడునుగాకని ప్రకటిస్తున్నాం ప్రభువా. మేలు చేసి నడిపించండి. సంఘంలో ఉన్న పురుషుల్ని చేతిలో పెడతాం. వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారి పనిపాట్లు, సమస్త విధానాల్లో వారికి తోడుగా ఉండండి. వారి చుట్టూ నీ షెకీనా మేఘాన్ని ఉంచండి ప్రభువా. ప్రొటెక్ట్ చేయండి అయ్యా. నీ కొరకు బలమైన వాక్యాన్ని బోధించు వారుగా, సాక్ష్యము ద్వారా అనేక మంది నీ వైపు ఆకట్టుకున్న వారుగా వారిని అందరినీ మీరు నిలబెట్టమని కోరుతున్నాం. వృద్ధాప్యంలో ఉన్న వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. అన్ని విషయాల్లో తోడండి. మా ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి నీకు స్తోత్రాలు. ఆత్మీయ తండ్రి గారు ఒరిస్సా బోర్డర్ ఇచ్చాపురంలో వాక్యాన్ని చెప్పడానికి వెళ్ళి ఉండగా బలమైన సాధనంగా మీరు వాడుకున్న ఆ ప్రాంతానంతా కదిలించండి నాయన.
అద్భుతాలు మీరు చేయండి. ఈ పరిచర్య ద్వారా జరుగుతున్న బ్రాంచ్ సంఘాలు కొవ్వూరు, మలకపల్లి, ఇందిరానగర్, కోలమూరు, ధవళేశ్వరం, కోరుకొండ, ఇంకెక్కడెక్కడైతే నీ నీ యొక్క నాయన బ్రాంచ్లు ఉన్నాయి, దుబాయ్లో బ్రాంచ్ ప్రారంభించావు, విజయవాడలో జరుగుతున్న పరిచర్య నాయన ఓ దేవా బలమైన కార్యాలు పరిచర్య ద్వారా జరిగించే అద్భుతాలు ఇచ్చాయి. అనేక కుటుంబాలు కట్టబడాలయ్యా, గట్టి గింజలుగా ప్రతి ఒక్కరు నీ కోసం నిలబడాలి స్వామి. అలాంటి అనుభవంతో ప్రతి ఒక్కరిని నువ్వు త్వరగా రాబోతున్నావు. నీ రెండో రాకడ కొరకు మేమందరం సిద్ధపడి కృపలో వాడబడ్డాను సార్. ఈ రోజే మొదటిసారిగా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో తమ కన్నీరు ఒలికిస్తున్న ప్రతి ఒక్కరిని మీరే ముట్టి ఇక్కడ నుంచి వారు ఒక అద్భుతాన్ని పొందుకుని వెళ్ళినట్లుగా మీరే సహాయం చేయండి. ఘనతయు మహిమయు ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.